ఆ, ఏం పేరమ్మా నీ పేరు?
లక్ష్మి.
ఇక్కడ ఎందుకోసం కూర్చున్నావు?
సమ్మె కోసం సార్.
ఆ, ఎన్ని రోజులే?
ముప్పై మూడు రోజులు అవుతుంది ఇవాళ నుంచి.
ఆ,
మాకు ఏ ప్రభుత్వం అందుకుంటలేదు. ఏ మాకు ఏ వంట కాడ వంట చేస్తాం.
ఉమ్.
మాకు ఏమైనా అయినా ఏదైనా చేసినా ఏ వార్డెన్కి అడిగినా ఎవరికి అడిగినా రూపాయి ఇయ్యరు. మాకు గవర్నమెంట్ నుంచి మేము సమ్మె చేస్తున్నాం. మాకు టైం టైం కేలు కావాలి, మాకు ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
ఏ ఊరమ్మా మీది?
హుస్నాబాద్.
ఎన్ని సంవత్సరాలే నువ్వు పని చేయబట్టి?
నేను ఇప్పుడు మూడు
మూడు సంవత్సరాలు అవుతుంది. ఎంత జీతం ఉన్నప్పుడు చేస్తున్నావు?
నేను పదివేలు జీతం ఉన్నప్పటి నుంచి చేస్తున్నా.
ఆ, ఇప్పుడు వస్తుంది ఆ పదివేల జీతం?
పది నెలల సార్ జీతం లేదు, ఏం లేదు. అప్పు తెచ్చుకొని తింటున్నాం. ఆ అప్పు మళ్ళీ పైసలు వేసేది నిన్న దసరా పండుగకు రూపాయి లేకుండా ఇళ్ళకు వాళ్ళకు బతలాడి అప్పు తెచ్చుకొని తింటున్నాం. మాకు టైంకి కావాలి, నెల నెల జీతం రావాలి. ఒక్కొక్కలకు గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళకు లక్ష లక్షలు ఇస్తాండ్రు. మేము పొద్దున ఆరింటికి వస్తే పొద్దుకి ఎనిమిదింటి దాకా ఉంటున్నాం. మేమేం లక్షలు అడగతలేము, ఏళ్ళు అడగతలేము. మా జీతం మాకు మేము చేసే పనికి కష్టం ఆడుకుంటున్నాం మేము అని కోరుకుంటున్నాం ప్రభుత్వానికి సార్.
ఏం పేరమ్మా నీ పేరు?
విజయ సార్.
విజయనా? ఎన్ని సంవత్సరాల నుంచి పని చేస్తున్నావు నువ్వు?
ఎనిమిది సంవత్సరాలు సార్.
ఎంత జీతం నుంచి చేస్తున్నావు?
మూడు వేలు జీతం నుంచి సార్.
మూడు వేల జీతం నుంచి చేస్తున్నావు.
అవును సార్.
ఇప్పుడు ఎంత వస్తుంది?
ఇప్పుడు పన్నెండు వేల ఆరు వందలు వస్తుంది సార్.
వస్తుంది ఆరు నెలలకు?
వస్తలేదు సార్.
ఎన్ని రోజులే రాక?
ఎనిమిది నెలలు అవుతుంది.
ఎనిమిది నెలలు అవుతుంది. మరి ఇప్పుడు ఈడ ఎందుకు కూర్చున్నావు?
అవును సార్. ఈడ మేము సమ్మె చేస్తున్నాం సార్.
ఆ,
ముప్పై మూడు రోజుల నుంచి సమ్మె చేస్తున్నాం.
ఆ,
సమ్మె చేస్తే మాకు ఎవరు పట్టించుకుంటలేరు.
ఆ,
మాకు నెల నెల జీతం వస్తలేదు.
ఆ,
మేము టైం స్కేల్ చేయాలి, ప్రభుత్వం మాకు పట్టించుకోవాలని మేము సమ్మె చేస్తున్నాం సార్.
ఉమ్, ఉమ్. మరి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయారా మీ సమ్మె చేస్తున్నట్టు?
తీసుకుపోయినాం సార్.
ఆ, ఏమంటారు మరి?
ఇంకా ఎవరు ఏమంటలేరు సార్.
ఆ,
ఎవరు ఏమంటలేరు.
ఆ,
మేము పొద్దున ఆరు గంటలకు వస్తే తొమ్మిది నైటు ఎనిమిది గంటల వరకు మేము పని చేస్తున్నాం సార్.
ఆ,
మాకు టైం స్కేల్ చేయాలి, సరి అయిన పనికి సరి అయిన జీతం వేయాలని కోరుకుంటున్నాం సార్ మేము.
రైట్.
రమేష్.
ఆ, ఎన్ని సంవత్సరాలు నువ్వు పని చేయబట్టి?
నేను రెండు వేల ఆరు నుండి చేస్తున్నాను.
రెండు వేల ఆరు నుంచి. ఎంత జీతం నుంచి చేస్తున్నావు?
నేను ఏడు వందల యాభై నుండి చేస్తాను.
ఆ, ఇప్పుడు మరి ఈడ ఎందుకు కూర్చుర్రే?
నిరవధిక సమ్మెలో కూర్చున్నాం మేము.
ఆ, ఏమంటారు మరి? ప్రభుత్వం ఏమైనా స్పందించిందా?
ఎల్ మేము ఎమ్మెల్యేలకు అందరికీ వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఆ,
ప్రతిపక్ష నాయకులకు కూడా ఇవ్వడం జరిగింది.
ఆ,
ఏ మాత్రం కూడా స్పందించడం లేదు.
ఉమ్. ఇప్పుడు ముప్పై మూడు రోజుల నుంచి ఎవరు కూడా స్పందిస్తలేదా?
ఎలాంటి స్పందన స్పందన లేదు.
ఆ, మరి ఏం చేద్దాం అనుకుంటారు ఇంకా?
మేము ఏ ఒకవేళ స్పందించకపోతే ఉధృతంగా చేయాలనుకుంటున్నాము.
ఉమ్, ఆ.
సీఎం దృష్టి మన సీఎం దృష్టికి వెళ్ళేలాగా మీ మీ రిపోర్టర్ రిపోర్టర్లు మాకు ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం.
ఉమ్. ఇంకా?
సీఎం దృష్టికి తీసుకెళ్ళి మాకు ఆదుకోవాలని. మా డైలీ వేజ్ వర్కర్ బా బాధ పాట. గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెల్పమని కోరుతుంది. కాలుండి కదలడానికే నోరుండి అడగడానికే ఏ ప్రభుత్వం డైలీ వైజ్ వర్కర్లను ఆదుకునేలేరు. గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెల్పమని కోరుతుంది.
సెప్టెంబర్ పన్నెండు నుంచి ఈ రోజు వరకు ముప్పై మూడు రోజుల నుంచి సమ్మె చేస్తున్నాము. ఇది అధికారుల దృష్టికి అండ్ మంత్రుల దృష్టికి, మళ్ళీ ఎమ్మెల్యే దృష్టికి, ప్రతి ఒక్కరి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఉన్నదంతా ఇది క్యాబినెట్ డిసైడ్ చేయాలి కాబట్టి వచ్చే క్యాబినెట్లో మా చర్చ ఖచ్చితంగా జరిగేటట్టు చేయాలని, అదేవిధంగా సీఎం దృష్టికి తీసుకెళ్ళి మా ప్రాబ్లాన్ని అతి త్వరలో సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాము. లేని పక్షంలో సెక్రటరీని ముట్టడిస్తామని తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడున్న వర్కర్లు ఎవరు ఏదో ఉన్నోళ్ళు కాదు సార్, మారు అంతా గరీబులే ఉన్నారు. ఖచ్చితంగా ఆదుకొని సమస్యను పరిష్కరించండి. అదేవిధంగా మీ ఉద్యోగ భద్రత లేనిది ఎన్ని రోజులు చేసినా కానీ వేస్టే. ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ నుంచి చేస్తుర్రు. ఇందులో కొంతమంది చనిపోతుర్రు, కొంతమంది ముసలి వాళ్ళు అవుతుర్రు. వాళ్ళ పిల్లలను త్యాగం చేసుకొని పిల్లలకు సేవ చేస్తుర్రు కాబట్టి ఖచ్చితంగా గుర్తింపు గుర్తించాలని, అదేవిధంగా గుర్తించి వాళ్ళకి భద్రత కల్పించాలని కోరుకుంటున్నాను. టైం స్కేల్ ఖచ్చితంగా ఇవ్వాలి.